Hello friends, welcome back to our channel. Bharat China సరిహద్దు వివాదం ఉద్రిక్తతల నేపథ్యంలో భారత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మరిన్ని యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు అనుమతించింది. ఈ నిర్ణయంతో భారత్ త్వరలో పన్నెండు సుఖోయ్ ఫైటర్ జెట్స్ను కొనుగోలు చేయనుంది. తూర్పు లద్దాఖ్లోని గల్వాన్ లోయలో జరిగిన ఇండో చైనా సైనికుల ఘర్షణ కీలక మార్పులకు కారణమవుతోంది. రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులతో పాటు యుద్ధ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో భారత త్రివిధ బలగాల్ని బలోపేతం చేసేందుకు కీలక నిర్ణయం తీసుకుంటోంది ప్రభుత్వం. ముఖ్యంగా డిఫెన్స్ ఎక్విజిషన్ కౌన్సిల్ ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. ఇరవై ఒకటి మిగ్ ట్వంటీ నైన్ యుద్ధ విమానాలు, fifty nine MiG twenty nine జెట్స్ను ఆధునీకరించేందుకు పచ్చజెండా ఊపింది. అంతేకాకుండా ప్రతిపాదన దశలో ఉన్న పన్నెండు సుఖోయ్ యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ అనుమతులతో పన్నెండు ఎస్యు ట్వంటీ ఎంకేఐలను వాయుసేన కొనుగోలు చేయనుంది. సుఖోయ్ విమానాల కొనుగోలు నిమిత్తం పదివేల ఏడు వందల కోట్లు ఖర్చు చేయనుండగా ఆధునికీకరణ నిమిత్తం ఏడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను వెచ్చించనున్నారు. వాస్తవానికి ఫైటర్ జెట్స్ కొనుగోలు, ఆధునికీకరణ కోసం చాలా కాలంగా వాయుసేన అభ్యర్థిస్తోంది. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అధ్యక్షతన జరిగిన డిఎస్సి మొత్తం ముప్పై ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల బడ్జెట్ను ఆమోదించింది. ఇందులో ఆయుధ సామాగ్రి, రక్షణ పరికరాల కొనుగోలు ఉన్నాయి. వీటిలో ముప్పై ఒక్క వేల నూట ముప్పై కోట్ల విలువైన సామాగ్రి మాత్రం ఇండియన్ పరిశ్రమలచే కొనుగోలు చేస్తారు. ఈ కొనుగోలు పూర్తయితే భారత వాయుసేనలోని ఫైటర్ జెట్స్ విభాగం మరింత బలమవుతుంది. ఇక ఇప్పటికే రాఫెల్ యుద్ధ విమానాల రాకతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ శక్తివంతంగా మారింది. చైనాతో యుద్ధం ప్రారంభమైతే అన్ని విధాలుగా సంసిద్ధత ఉండేందుకే ఈ నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఇదిలా ఉంటే వైమానిక దళంలో అతి కొద్ది దేశాల వద్ద ఉన్న స్టెల్త్ రకం యుద్ధ విమానాలను రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డీఓ అభివృద్ధి చేస్తోంది. Five point five generation stealth fighter నమూనాను డిఆర్డీఓ ఏవియేషన్ ఎక్స్పో I docs రెండు వేల ఇరవై నాలుగులో ప్రదర్శించింది. ప్రపంచంలో అతిపెద్ద కొద్ది దేశాలకే పూర్తి స్థాయి స్టెల్త్ ఫైటర్ల సాంకేతికత పరిమితమైంది. అతి త్వరలో భారత్ ఆ దేశాల సరసన చేరనుంది. భారత వైమానిక దళాన్ని అజేయ శక్తిగా మార్చనున్న స్టెల్త్ యుద్ధ విమానాల సాంకేతికత అభివృద్ధి దేశానికి గర్వకారణమని ఈ సందర్భంగా D R D O chairman Samir V Kamat తెలిపారు. భారత వైమానిక దళంలో ఇప్పటివరకు స్టెల్త్ రకం యుద్ధ విమానాలు అభివృద్ధి సాంకేతికతలు లేవు. ప్రపంచంలో అతి కొద్ది దేశాల దగ్గరే ఈ టెక్నాలజీ అందుబాటులో ఉన్న నేపథ్యంలో అత్యాధునిక five point five generation advanced medium combat ఎయిర్క్రాఫ్ట్ను DRDO design చేసింది. అభివృద్ధి దశలో ఉన్న ఈ ఏఎంసీఏ రెండు వేల ముప్పై నాలుగులోగా డెవలప్మెంట్ ట్రయల్స్ని పూర్తి చేసుకుంది. వైమానిక దళంలో రెండు వేల ముప్పై ఐదులో ప్రవేశపెట్టేలా ప్రణాళికలు చేసినట్లు డిఆర్డీఓ తెలిపింది. తమిళనాడులోని సూళ్లూరులో తరంగ్ శక్తి పేరిట వైమానిక విన్యాసాలు నిర్వహిస్తున్నారు. ఈ విన్యాసాలకు అనేక దేశాల రక్షణ రంగ నిపుణులు హాజరయ్యారు. ఇందులో భాగంగా defence aviation expo iDocs two thousand twenty four ప్రదర్శనను నిర్వహించారు. ఇందులో డిఆర్డీఓ దేశీయంగా అభివృద్ధి చేసిన నలభైకి పైగా అత్యాధునిక సాంకేతికతలను ప్రదర్శించింది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.